అద్వితీయుడు, ఆది సంభూతుడు, ప్రేమస్వరూపి అయిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానని Heavenly Light Ministries తరపున మరి ఉదయకాల సమయంలో పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. Thank you Lord Jesus. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించెని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ, నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమానిచ్చే, నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమానిచ్చే, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ, నాపై జాలిని చూపిన ప్రేమ, నాకై పరుగెత్తి కౌగలించి ముద్దడి కన్నీటిని తుడిచే, నాకై పరుగెత్తి కౌగలించి ముద్దడి కన్నీటిని తుడిచే, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మరి ఉదయకాల వాగ్దానాన్ని మనం విందామండి. Heavenly Light Ministry సంఘ కాపరులు Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొనుదురు. ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈ ఉదయకాలము ఈ ప్రశస్తమైన మాటతో మీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో చూడండి. హల్లెలూయా. నన్ను ప్రేమించు వారిని, ఎవరినంట? ఆయనను ప్రేమించు వారిని ఆయన ఏం చేస్తాడంట? ప్రేమిస్తాడంట. హల్లెలూయా. ఈ మాట మనం చదివినప్పుడు లేకపోతే ధ్యానించినప్పుడు ఒక చిన్న ఆలోచన నాకు వచ్చింది. ఏంటి అంటే, దేవుణ్ణి మనం ప్రేమించిన తర్వాతే దేవుడు ప్రేమిస్తున్నాడా, లేకపోతే దేవుణ్ణి మనం ప్రేమించక ముందే దేవుడు మనల్ని ప్రేమించాడా? హల్లెలూయా. అంటే దేవుణ్ణి నువ్వు ప్రేమించిన తర్వాత దేవుడు ప్రేమించటము మొదలు పెట్టాడా అంటే కాదు. హల్లెలూయా. ఏమాత్రము కానే కాదు. హల్లెలూయా. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, ఒకసారి మనము ఈ మాట ధ్యానించాలి. ఏ మాట ధ్యానించాలి? హల్లెలూయా. యోహాను సువార్త మూడో అధ్యాయము పదిహేనవ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆమేన్, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుడంట లోకమును ఎంతో ప్రేమించాడంట. లోకం అంటే చిన్నగా ఉంటుందండి? లోకం అంటే ఎంతో పెద్దది, ఎంతో చాలా ఏమంటారు చెప్పలేనంత విస్తారమైనది, విశాలమైనది లోకం. ఆ విశాలమైన లోకాన్ని దేవుడు ప్రేమించినప్పుడు ఎలాగ ప్రేమించాడంట? తన ఏకైక అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి ఆయనను నమ్ముట బట్టి, చెప్పండి, ఆయన యందు విశ్వాసం ఉంచటం బట్టి మనకు నిత్య జీవము కలుగునట్లు ఆయనను మనకు అనుగ్రహించాడంట. హల్లెలూయా, ఆమేన్. అదే మనం ఇంకొక మాట చదివితే మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాల వరకు చదివితే ఈ విధంగా రాయబడి ఉన్నవి. దేవుడు ప్రేమ స్వరూపి. ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే మన దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకమునకు పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ఆమేన్. దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తముండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఆమేన్. ఇందా నేను మొదటిగానే చెప్పాను. ఏమని చెప్పాను? నువ్వు ప్రేమిస్తేనే దేవుడు ప్రేమిస్తున్నాడా అంటే కాదు. హల్లెలూయా. నేను ప్రేమిస్తేనే దేవుడు ప్రేమిస్తున్నాడా? కాదు. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా, నీవు ఆయనను విశ్వసించినా విశ్వసించకపోయినా, నీవు ఆయనను అంగీకరించినా అంగీకరించకపోయినా, కానీ ఆయన నిన్ను ప్రేమించి ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ప్రేమ అనేది కొనసాగించబడుతుంది, అది కంటిన్యూస్. హల్లెలూయా. అది ఆగిపోయేది కాదు. నిన్న ప్రేమించి ఈ రోజు ప్రేమించకపోవటము, లేకపోతే నిన్న ప్రేమించి ఈ రోజు ప్రేమించ ప్రేమించటము, రేపు ప్రేమించకపోవటము కాదు. హల్లెలూయా. అది మానవుని నైజం. ఈరోజు ప్రేమిస్తాం మనం, రేపు ఏం చేస్తాము? ద్వేషిస్తాము. ఈరోజు ప్రేమిస్తాము, రేపు ఏం చేస్తాము? మనము మన ప్రేమను ఏం చేస్తాము? ఆపివేస్తాము. కానీ ఆయన అలా కాదు. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా, నీవు ఆయన్ని విశ్వసించినా విశ్వసించకపోయినా, ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. కారణం ఏంటంటే దేవుడు ప్రేమ స్వరూపి. హల్లెలూయా. మరి మనం చదివిన భాగం ఏమంటుంది? నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. హల్లెలూయా. ఏమన్నాడు ఇంకో మాట? నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. హల్లెలూయా. అంటే ప్రేమించేవాడు ఏం చేస్తాడు? ఆయనను జాగ్రత్తగా కనుగొంటాడు. హల్లెలూయా. ఈరోజు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే అర్థం ఏంటి అంటే, నేను ఆయనను కనుగొంటున్నాను అని. అంటే ఆయనను నేను పూర్తిగా తెలుసుకుంటున్నానని, పూర్తిగా ఆయన నేను గ్రహిస్తున్నాను అని అర్థము. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్న మాట అది. అంటే నేను ప్రేమిస్తేనే దేవుడు ప్రేమిస్తాడా, నేను ప్రేమించకపోతే దేవుడు ప్రేమించడా అంటే అసలు ఆ మాటకు అర్థమే లేదు. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. వాక్యం ఏమన్నాడంటే దేవుని ప్రేమించడమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. హల్లెలూయా. నీవు నేను ప్రేమించామని ప్రేమించట్లేదు, నీవు నేను నమ్మామని ఆయన మనల్ని ప్రేమించట్లేదు, నీవు నేను అంగీకరించామని ఆయన మనల్ని ప్రేమించట్లేదు. కానీ ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయనలో ప్రేమ మాత్రమే ఉంది, ఆయన ప్రేమ మాత్రమే చూపించే దేవుడు. కాబట్టి హల్లెలూయా, ఇప్పుడు నీవు నేను ఆయనను తిరిగి ప్రేమిస్తూ ఉన్నాం. హల్లెలూయా. First he loved us, then we are loving him. మొదటిగా ఆయన మనం ప్రేమించాడు, అటు తర్వాతనే మనము ఆయనను ప్రేమిస్తున్నాం. గ్రహిస్తున్నారా? ఈ మాట గ్రహించటానికి ప్రయత్నం చేయండి. మొదటిగా ఆయన నిన్ను ప్రేమించాడు, ఇప్పుడు నీవు ఆయనని ప్రేమిస్తూ ఉన్నావు. నువ్వు ప్రేమించి ఏం చేయాలంట? ఆయన జాగ్రత్తగా కనుగొనాలంట. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకు మనము చిన్న విషయాన్ని గమనిద్దాం. కొంతమంది భూమి లోపట బంగారమును లేకపోతే వజ్రాలను లేకపోతే ఖనిజాలను వెతుకుతూ ఉంటారు. వాళ్ళు ఎంతో జాగ్రత్తగా వెతుకుతుంటారు, ఎంతో చాలా ఇష్టంతో ఎంతో ప్రయాసంతో వెతుకుతూ ఉంటారు. వారు ఎంతో కాలము ఏమంటారు, తవ్వి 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 ఎక్కడో కానీ వారికి ఏం దొరకదు, ఒక చిన్న బంగారం కానీ ఒక చిన్న వజ్రం కానీ దొరకదు. అంటే వారు దొరికేంత వరకు దాన్ని ఏం చేస్తారు? వెతుకుతూనే ఉంటారు, తవ్వుతూనే ఉంటారు. అది దొరికిన తర్వాత వారు ఏం చేస్తారు? సంతోషిస్తారు, ఆనందిస్తారు. అంటే అర్థమేంటి? నువ్వు దేవుణ్ణి ఎంతగా జాగ్రత్తగా వెతకాలి అంటే ఆయనను నువ్వు పూర్తిగా కనుగొనేంత వరకు. హల్లెలూయా. ఈ లోకము దేవుణ్ణి ఎంత కనుగొంది? భూలోకంలో ఉన్న భూమి లోపల ఉన్న ఖనిజాలే పూర్తిగా కనుక్కోలేదు, ఆకాశంలో ఉన్న గెలాక్సీనే పూర్తిగా కనుక్కోలేదు, లేకపోతే భూమి మీద ఉన్న సముద్రంలో ఉన్న లోతునే లో భూ సముద్రంలో ఉన్న జలరాశులే పూర్తిగా కనుగొనలేదు, భూమి మీద ఉన్న గొప్ప గొప్ప ఏమంటారు ప్రపంచంలో ఉన్న సుందరమైన ప్రాంతాలే పూర్తిగా కనుక్కోలేదు. భూమి మీద కనుక్కోవాల్సినవి చాలా ఉన్నాయి. మరి వాటిని సృష్టించిన దేవుడిని మనం కనుక్కోవాలి అంటే, వాటిని నిర్మించిన దేవుడిని మనం కనుక్కోవాలి అంటే ఇంకా ఎంత జాగ్రత్తగా మనం కనుక్కోవాలి. హల్లెలూయా. అంటే కనుక్కోవటము, కనుగొనటం అనేది చాలా కష్టతరమైనది, చాలా ప్రయాసతో కూడినది, చాలా ఏమంటారు సమయం వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది, చాలా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. నేను దేవుణ్ణి ప్రేమిస్తాను అంటే సరిపోదు. హల్లెలూయా. పేతురు కూడా ఏమంటాడు? దేవా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది నువ్వు ఎరిగి ఉన్నావు అంటాడు. జస్ట్ లవ్ చేస్తే సరిపోదు. నువ్వు నన్ను ప్రేమించుచున్నావా పేతురు అంటే, ఆ నేను నిన్ను ప్రేమిస్తున్నాను తెలుసు కదా ప్రభా అంటే, అలా సరిపోదు. అది కాదు. ప్రేమించేవాడు దేవుణ్ణి జాగ్రత్తగా వెతుకుతాడు, జాగ్రత్తగా కనుగొనేంత వరకు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటాడు. నువ్వు ప్రేమించడం వల్ల నీకేం జరుగుతుందంటే, కీర్తన తొంభై ఒకటి పద్నాలుగులో అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక. ఎవరు? ఎవరైతే ప్రేమిస్తున్నారో వారు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను, అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని కనపరచెదను. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఏమంటే, నువ్వు నన్ను ప్రేమించావు అనుకో, నేను నిన్ను తప్పిస్తాను. ఎక్కడి నుంచి తప్పిస్తాను? నరకము నుండి తప్పిస్తాను, రెండవ మరణం నుండి తప్పిస్తాను. హల్లెలూయా. నీవు నా నామం ఎరిగి ఉన్నావు కనుక నేను నిన్ను ఘనపరుస్తాను. ఎక్కడ ఘనపరుస్తాను? దేవదూతల ఎదుట ఘనపరుస్తాను. ఆమేన్. తండ్రి ఎదుట నేను ఘనపరుస్తాను. ఆమేన్. కాబట్టి ఈ రోజు మొదలుకొని క్రీస్తు వచ్చేంత వరకు నీవు నేను దేవుణ్ణి ప్రేమిద్దాం. ప్రేమించు వారిని ఆయన ఇంకా అధికముగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఆయన సహజ సహజంగానే ప్రేమించేవాడు. నువ్వు ప్రేమించడం మొదలు పెట్టావు అనుకో, అరే నా కుమారుడు నన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు, నేను ఇంకా ప్రేమించాలని తన అధికమైన ప్రేమ చేత నిన్ను ప్రేమిస్తాడు. కుమారుడుగా ఉన్న నీవు ప్రియమైన కుమారుడుగా మార్చబడతావు. ప్రియమైన కుమారుడుగా ఉన్న నీవు ఏం చేయబడతావు? బహుప్రియుడుగా మార్చబడతావు. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము ప్రభా, నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు, నీ జీవమును బట్టి వందనాలు. నేను ప్రేమించుచున్నాను గనుక ప్రభా, మీరు నన్ను నన్ను ప్రేమించుచున్నావు కనుక నేను వారిని ప్రేమించెదనన్నావు. కాదు ప్రభా, మొదటిగా నువ్వే మమ్మల్ని ప్రేమించావు, అటు తర్వాత మేము ప్రేమిస్తున్నాం. మొదటిగా నీవు మమ్మల్ని ప్రేమించి నీ ప్రేమను ప్రభా చూపించి ఉన్నావు, కనపరిచి ఉన్నావు ప్రభా, ప్రత్యక్షపరిచి ఉన్నావు ప్రభా. క్రీస్తుని ప్రభా తండ్రి ప్రాయశ్చిత్తముగా అర్పించి మమ్మల్ని అందరినీ నువ్వు ప్రేమించావు. అతని ద్వారా నీ ప్రియమైన కుమారుని అర్పించడం ద్వారా, అద్వితీయ కుమారుని అర్పించడం ద్వారా, ఏకైక కుమారుని అర్పించడం ద్వారా నీ ప్రేమను మాకు చూపించావు. ఆ ప్రేమను గ్రహించిన వారమై, ఆ ప్రేమను స్వీకరించిన వారమై, ఆ ప్రేమను ప్రభా లోబడిన వారమై ఇప్పుడు నిన్ను తిరిగి మేము ప్రేమిస్తూ ఉన్నాం. నిన్ను ప్రేమించేవారు ప్రభా ఆస్తికర్తలుగా మారుస్తానన్నావు. ఆమేన్. నిన్ను ప్రేమించేవారు నిన్ను జాగ్రత్తగా కనుగొందురన్నావు ప్రభా. నిన్ను ప్రేమించేవారు నిన్ను తప్పిస్తానన్నావు. నా నామమును వారు నేను ఘనపరుస్తానన్నావు. ఎవరైతే ప్రభా నిన్ను నిజముగా ప్రేమిస్తున్నారో, మనస్ఫూర్తిగా హృదయమంతటితో ప్రేమిస్తున్నారో వారి జీవితాల్లో నీ అద్భుతాలు, నీ ఆశ్చర్య కార్యాలు జరుగును గాక. ఇంకా ప్రభా నిన్ను ప్రేమించని వారుంటే నిన్ను ప్రేమించే వారిగా మార్చబడుదురు గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక.